నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సిద్ధ గురు పరంపరకు ప్రణామాలు సమర్పిస్తూ ఉన్నాను. ఈ కొత్త సంవత్సరం జనవరిలో ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా ప్రత్యంగిర కోటి మహాయజ్ఞం జరిపించబోతూ ఉన్నాము హైదరాబాద్ నగరంలో. ఇది అపూర్వమైనటువంటిది, అద్భుతమైనటువంటిది. ఇరవై ఐదు వేల కేజీల మిరపకాయలతో చేయబడబోతూ ఉన్నది. భారతదేశ చరిత్రలోనే ఇంతవరకు ఇటువంటి యజ్ఞం జరగలేదు అంటే అది అసత్యోక్తి కాదు, అతిశయోక్తి కాదు. కనుక ఈ యజ్ఞం ప్రత్యంగిరా యజ్ఞమే ఎందుకు అని అనుకుంటున్నారు అని అంటే, ప్రత్యంగిర శత్రు శిక్షణను చేసేటువంటి మహాదేవత. ప్రయోగ బాధల నుండి, దుష్టగ్రహ బాధల నుండి, శత్రువుల నుండి ఆ బాధలు తొలగించి రక్షణ కల్పించేటువంటి కలిగించేటువంటి మహాశక్తి ప్రత్యంగిర. అంగిరస మహర్షి దీన్ని దర్శించాడు. నలభై ఐదు రుక్కులు, అధిక పాఠం పదిహేను రుక్కులు, మొత్తం అరవై మంత్రాలవి. ఆ అరవై మంత్రాలు పారాయణం చేసేటట్లయితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పారాయణం కంటే యజ్ఞం ఎప్పుడూ కూడా గొప్పది. యజ్ఞంలో అగ్నిలోకి దేవత స్వయంగా వస్తుంది కాబట్టి, దేవతలు అగ్ని శరీరులు కనుక కనుక ప్రత్యంగిరాదేవి అగ్నిలోకి ఆవాహనం చేయగానే ఆమె రావటం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏమిటి అని అంటే విశేషం, ఇది ఇటువంటి యజ్ఞం సర్వ శత్రు బాధ నిర్మూలనం కావటానికి, ముఖ్యంగా భారతదేశానికి కావలసినటువంటి రక్షణ కలగటానికి, శత్రువుల నుండి బాధలు తొలగటానికి, అంతేకాకుండా దీంట్లో పాల్గొనేటువంటి ప్రతి వ్యక్తి కూడాను తన బాధలు తన కష్టాలు నిర్మూలించుకోవటానికి ఈ యజ్ఞం చేయబడుతూ ఉన్నది. అంటే దీంట్లో వ్యక్తులు వచ్చి తమంత తాము స్వయంగా ఆహుతులు వేసుకోవచ్చు. నేను దగ్గర ఉండి ఈ అన్ని రోజులు కూడాను ప్రారంభం నుండి పూర్ణాహుతి దాకా స్వయంగా దగ్గర ఉండి చూస్తూ ఉంటాను. ప్రత్యంగిరాదేవిని ఆవాహనం చేసి ఆమె సర్వకార్యసిద్ధి కలిగేటట్లుగా, సర్వ శుభప్రద అయ్యేటట్లుగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ అందరికీ కూడాను విజయం కలగాలి అని కోరటం జరుగుతూ ఉన్నది. అటువంటి ఈ ప్రత్యంగిరా యజ్ఞం అంగిరస మహర్షి ఆయన దర్శించిన మంత్రాలు ఇవి అని చెప్పాను. ఇంద్రాది దేవతలు రాక్షసుల బాధలు తట్టుకోలేకపోయినప్పుడు స్వయంగా యుద్ధం చేసి వాళ్ళను గెలవలేని పరిస్థితి వచ్చినప్పుడు ఈ అంగిరస మహర్షి ఈ ప్రత్యంగిర మంత్ర సహాయంతో దేవతలకు విజయాన్ని చేకూర్చిపెట్టాడు. ఇంద్రుడు స్వయంగా యుద్ధం కూడా చేయలేకపోతే ఆయనే స్వయంగా మంత్రప్రయోగం చేసి రాక్షసులను శిక్షించడం కూడా జరిగింది. ఇటువంటి ప్రత్యంగిర ఆ దేవత ఒక దివ్యమైన ఆకారం, శీర్షణ్వతీం కర్ణవతీం విషురూపాం భయంకరీం, అంతకంటే భయంకరమైనటువంటి దేవత లేదు. ఎన్నో తలలు కలిగిన దేవత, ఎన్నో చేతులు కలిగిన దేవత. సాక్షాత్తు ఆమె విద్యుత్ శక్తిగానే చెప్పబడింది. పిడుగు పడితే ఎట్లా ప్రభావం ఉంటుందో అట్టనే ఇది కూడా ఒక మహా విద్యుత్ శక్తి, పిడుగు అశనిపాతం. యథా విద్యుద్ధతో వృక్ష ఆమూలాదనుశుష్యతి ఏవం స ప్రతిశుష్యతు యోమే పాపంచికీర్షతి అని చెప్పి ఆ రుక్కుల్లో కనిపిస్తుంది. అంటే పిడుగు పడితే చెట్టు ఏ రకంగా దహనమవుతుందో శత్రు బాధలు కూడా ఆ రకంగా మనకు పోతుంది. అందువల్ల ఈ ప్రత్యంగిరా యజ్ఞంలో అందరూ పాల్గొనాలి. మిరపకాయలతో హోమం చేయటం ఏమిటండి, ఆవునేతితో చేస్తారు, ఇంకా హవ్యగవ్యములతో చేస్తూ ఉంటారు, రకరకాలైనటువంటి సాత్విక దేవ ద్రవ్యాలతో చేస్తారు కదా యజ్ఞం అంటే. అంటే నిజమే, సాత్వికమైన శక్తి మంచిదే, అందరికీ అవసరమే. అయితే ఏమిటంటే శత్రువులతో యుద్ధం చేసేటప్పుడు కత్తి పట్టుకోకుండా నేను పూలదండలు పట్టుకొని వెళ్తాను అంటే యుద్ధం జరుగుతుందే? కనుక కత్తి కావాలి. ఇది మహా ఖడ్గం, ఇది ప్రత్యంగిర అని అంటే మహాశూలం. ఇటువంటి ఖడ్గిని, శూలిని, అగ్నిస్వరూపిణి, అశనిపాతం వంటి ఈ మహాదేవతను తొందరగా పిలవాలి అని అంటే ఇదిగో ఇది ప్ర ప్రత్యేకమైనటువంటి పద్ధతి. మిరపకాయలతో హోమం చేయటం వల్ల, మిరియాలతో హోమం చేయటం వల్ల, తీవ్ర ద్రవ్యాలతో హోమం చేయటం వల్ల దేవతకు తీవ్రత వస్తుంది. తీవ్రత వచ్చి మనకు వెంటనే పనిచేస్తుంది. అటువంటి ఆ ప్రత్యంగిర మహాయజ్ఞం కోటి ఆహుతులతో జరిగేటువంటి ఒక అపూర్వమైనటువంటి ఈ మహాయాగంలో అందరూ కూడా పాల్గొనండి. ఎవరికి వాళ్ళు వచ్చి తమ గోత్రనామధేయాలతో సంకల్పం చెప్పించుకొని తాము స్వయంగా ఆహుతులు వేసి ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అందువల్ల దీన్ని ఉపయోగించుకొని తమ కష్టాలు తీర్చుకోండి. సరే, కొంత భాగం ఎట్లాగూ దేశ క్షేమం కోసం చేస్తామనుకోండి. ఆ రకంగా ఈ యజ్ఞం అత్యంత ప్రభావవంతమైనటువంటి యజ్ఞం. అందరూ జనులు దీనిలో పాల్గొని దీనివల్ల ప్రయోజనములను పొందుదురుగాక. శుభమస్తు. నారాయణ నారాయణ.